జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మకర రాశి కలిగినటువంటి వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో చివరి 16 నుండి 31 తిథి వరకు, 16వ తారీఖు శనివారము సప్తమితో మొదలుకొని 31 ఆదివారం షష్ఠితో ముగిసేటటువంటి తిథుల మధ్య కాలంలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు, అర్ధమాస ఫలితాలు ఈ సమయకాలంలో ఎటువంటి ఫలితాలు విశ్లేషణలు ఇస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ మకర రాశి కలిగిన వారికి స్త్రీల యందు పురుషుల యందు సంతోషించదగ్గ విషయం ఏమిటంటే, ఇప్పుడు కొంతమందికి వయసు పైబడుతున్న వివాహాలు ముడిపడకపోవటము, చేద్దామనుకున్నటువంటి వివాహాలు దగ్గరకు వచ్చి చేజారిపోవటము, ఎన్ని సంబంధాలు చూసినా కుదరకపోవటము, తమ తోటివారు పిల్లలకి తమ తోటివారు మిత్రులు స్నేహితులకి జరిగే వివాహాలు వీరి విషయంలో రావటంతో ఏదో ఒక దోషాల వల్ల ముడిపడాల్సిన కార్యక్రమాలు ముడిపడకుండా ఆగిన ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించినటువంటి శుభ కార్యక్రమాలకి తర్వాత సంబంధాలు కుదిరేవి, పెళ్ళిళ్ళు కుదిరేవి, సంబంధాలు ముడిపడేవి, ఈ తరహా పనులన్నీ కూడా ఈ రాశి కలిగినటువంటి వారికి చాలా మంగళకరంగాను చాలా శుభప్రదంగాను, ఇంట్లో పెళ్లి వాతావరణాలు, పండగ వాతావరణాలు, శుభ కార్యక్రమమైనటువంటి వాతావరణాలకి కొన్ని రూపురేఖలు దిద్దుకునేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రం ఈ సమయకాలంలో చాలా తప్పకుండా ఉన్నాయి. కాబట్టి మీరేం చేస్తారంటే ఆ తరహా సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధరణ చేయండి. ఇంతకుముందు కొన్ని ప్రయత్నాలు చేసి విడిచిపెట్టినా ఇప్పుడు అటంతటా వస్తుందనేది కాకుండా మీరు పునరుద్ధరణ చేస్తేనే మనం కష్టపడకుండా, మనం ప్రయత్నం చేయకుండా ఏ కార్యం ముందుకు వెళ్ళదు. కాబట్టి ఈ సంబంధించిన పనుల్లో మాత్రం మీరు పునరుద్ధరణ చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే కొన్ని గృహాలు కొనుగోలు చేసే అంశాలు, ఇల్లు మారే సంఘటనలు, ఇంట్లో కొన్ని మంగళకరమైనటువంటి అంశాలతో పాటు కొన్ని వాహనాలు, వస్తువులు, స్థలాలు, భూములు కొనుగోలు చేయాల్సిన అంశాలలో కూడా మీకు చాలా శ్రేయస్కరమైన అవకాశం ఉంది. కాబట్టి కొంత మీ దగ్గర కూడిన ధనమైనా కొంత రుణంగా తెచ్చి చేయాల్సిన పని అయినా ధైర్యంగా చేయండి, ధైర్యంగా కొనండి.
రేపొద్దున ఏం జరుగుతుందో మనం సాధించగలుగుతామా లేదా దాన్ని కాకుండా దైవం మీద నమ్మకం వేసి మీరు కొన్ని కొనుగోలు చేసే అంశాలలో కొన్ని నూతనంగా నిర్మించే వ్యాపారాలలో కానీ ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల అందులో తప్పకుండా మీకు మేలు జరిగే అవకాశం కూడా ఈ సమయకాలం ఉంది. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య, ఇంట్లో వ్యక్తులతో కాస్త చిన్న చిన్న విభేదాలు ఏర్పడే పరిస్థితులు రావచ్చు. అందులో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థిక పరంగా అప్పులు, రుణాలు కట్టాల్సినవి, రుణాలు వసూలు చేసుకోవాల్సినవి, ఆర్థిక పరమైనటువంటి అంశాలలో మిమ్మల్ని మీరు కాస్త బలంగా నిలబెట్టుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా కొంతవరకు అటు ఇటుగా ఉన్నప్పటికీ కాస్త ఈ సమయకాలంలో అయితే మీ మీద ఆర్థిక పరిస్థితి ఒత్తిళ్లు పడే ప్రమాదం లేదు. దానికని తీసుకున్న కాడ లక్ష్మి ఏదో ఒక అవసరాలకి ఖర్చు పెట్టే పరిస్థితులు మాత్రమే ఉంటాయి. వ్యర్థ ఖర్చుల గురించి మీరు భయపడవలసినటువంటి పరిస్థితి లేదు. కొంత ఖర్చులలో నిదానం ప్రకటించాలి. అతిగమించినటువంటి ఖర్చులు మీకు అంత అనుకూలతను చూపించవు. అలాగే ఆరోగ్య పరిస్థితులు మాత్రము ఈ సమయకాలం కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలే ఆరోగ్యంలో ఏదో ఒక విధమైనటువంటి అనారోగ్యానికి సంబంధించిన పరిస్థితులకు గురి చేయటము, గతకాలంగా ఉన్న దీర్ఘకాలిక రోగాలు కొంచెం తిరగబెట్టే పరిస్థితులు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యే పరిస్థితులు, ఇంట్లో ఎవరో ఒకరు వల్ల కాస్త హాస్పిటల్ చుట్టూ తిరిగే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఎదురవుతాయి. పిల్లల చదువులు, వారి చదువుకు సంబంధించిన విద్యకు సంబంధించిన నిర్ణయాలు చాలా చక్కటిగా వారి గురించి కష్టపడి చదివించినటువంటి దాని యొక్క ఫలిత ప్రభావం పిల్లలు మీకు నిలబెట్టే అవకాశం ఉంది. ఆస్తికి సంబంధించినవి కానీ, గొడవలు కానీ, కోర్టు సంబంధించినవి కానీ, కేసులు కానీ, ఏదైనా పాలి వాళ్ళతో ఉన్నటువంటి వాగ్వాదాలు, తగాదాలు ఇటువంటి ఏవి కూడా ఈ సమయకాలంలో మీరు ఆ సమస్యల్ని సమర్థించుకోవడానికి అనువైనటువంటి సమయం కాబట్టి దాన్ని బట్టి జాగ్రత్త చేసుకోండి. కొన్ని విదేశీ ప్రయాణాలు, దూర ప్రయాణాలు కొంత మీకు అనుకూలతలు చూపిస్తాయి. బంధుమిత్రుల ప్రయాణాలు, తర్వాత కొంత బంధుమిత్రుల్లో వివాహాల గురించో లేకపోతే బంధుమిత్రుల్లో కొంత ఆర్థిక పరిస్థితుల గురించి చేసే ప్రయాణాలు మాత్రం కాస్త మీకు అలసటని పెంచడం, సమయం వ్యర్థం అవటము, సమయానికి ఒక పనిని ప్రయాణంలో మీకు అనుకున్నంత సంతోషం జరగకపోవటం, అది కాస్త మీరు కొంచెం ఆలోచించాల్సిన విషయం. కొంత మిత్రులైనప్పటికీ శత్రువులైనప్పటికీ నరదృష్టి నుంచి మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా ఈ రాశి కలిగినటువంటి వారు చేసేటటువంటి ప్రతి నిర్ణయము, తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం వెనకాల కాస్త జాగ్రత్తగా సమయస్ఫూర్తితో ఇంతకు ముందు ఆగిపోయినటువంటి పెండింగ్ పడిన పనులను పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇంకా మీ జాతకంలో ఏదైనా సమస్యలు ఉంటే తెలుసుకోవడానికి తప్పకుండా ఫోన్ చేసి సంప్రదించవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.